రైట్.
లేకపోతే వాళ్ళు ఆపొచ్చు వీసాలు, జరపడానికి వీలేదు, ఈ చెత్త సంస్కృతి మాకెందుకు అని ఆపొచ్చు. కానీ ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం పెట్టుబడులు వస్తాయి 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 అని హంగామాగా ప్రకటించిన రోజు మేము కూడా ప్రకటించాం. మా మహిళా సంఘాలు, మా యువజన విద్యార్థి సంఘాలు జరపడానికి వీల్లేదు, తెలంగాణ కల్చరు, తెలంగాణ హెరిటేజ్, తెలంగాణ మనకు అవసరం లేదు, ఇది విదేశీ వ్యాపార సంస్కృతిలో భాగం ఈ పోటీలు. స్త్రీలని స్త్రీలని శరీర భాగాలని మా అమ్మకపు వస్తువులుగా చూపించే ఈ కల్చర్ మనకు అక్కర్లేదు. ఇది మార్కెట్ లాభాల కోసం వాళ్ళకి ఎక్కడైతే మార్కెట్ విస్తరణ అక్కడ అవసరమో అక్కడ పెడుతున్నారు ఈ పోటీల్ని అని చరిత్ర అంతా రాశాను నేను, పెద్ద ఆర్టికల్ రాశాను, అది ఇంగ్లీష్లో కూడా పబ్లిష్ అయింది. కాబట్టి ఈ పోటీలు అవసరం లేదు అని మేము ప్రొటెస్ట్ చేసాం. నేను చాలా సర్క్యులేట్ అయింది చూసారు కదా, మేము వెళ్ళి అక్కడ పెద్ద గొడవ అయింది, నన్ను అరెస్ట్ చేశారు, దెబ్బలు తగిలినాయి, కాలు ఎరిగింది, ఇవన్నీ జరిగింది. అంటే మేమేమంటున్నామంటే ఈ సంస్కృతిలో భాగం ఈ బట్టలని అలవాటు చేయడం కోసం, ఈ కల్చర్ని అలవాటు చేయడం కోసం జరిగే మిస్ వరల్డ్ పోటీల్ని ఒక్కళ్ళు ఖండించారు. ఎక్కడ పోయారండి ఈ సంధ్యారెడ్డిలు? మేమంతా దెబ్బలు తిని ప్రొటెస్టులు చేసి అరెస్టులు కేసులు పెట్టి Sandhya Reddy కాదండి, శివాజీ ఎందుకు మాట్లాడలే, ఇండస్ట్రీ ఎందుకు మాట్లాడలా?
Sandhya Reddy అప్పుడు మాట్లాడాలి.
ఇవాళ శివాజీకి సపోర్ట్ చేస్తున్న సనాతన ధర్మం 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 అంటున్న వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడలేదు? కాదు, సనాతన ధర్మం కాదు అది, అది భారతీయ సంస్కృతి కాదు. అంటే నేను మేము అడుగుతున్నాం, తొంభై ఆరులో విహెచ్పి ఖండించింది, తొంభై ఆరులో బెంగళూరులో అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ నిర్వహించిన దాంట్లో కూడా మేము అరెస్ట్లు అయ్యాం, మూడు రోజులు జైళ్లలో ఉన్నాం. అప్పుడు మాత్రం విహెచ్పి, బీజేపీ లాంటి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఖండించారు. మరి తొంభై ఆరు తర్వాత ఎక్కడ వాళ్ళు ఖండించిన చరిత్ర లేదు. అంతెందుకు మన రాష్ట్రంలో హైదరాబాద్లో జరిగినప్పుడు ఎక్కడ ఖండించారు? ఒక విహెచ్పి, ఒక ఆర్ఎస్ఎస్ ఫస్ట్ ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది విహెచ్పి, ఆ తర్వాత మీడియా వాళ్ళు వెళ్తే మాకు పై నుంచి ఆర్డర్స్ మేము మాట్లాడమని చెప్పారు. అంటే నేను అంటున్నా, సరే ఇవన్నీ వదిలేయండి, మీ స్టాండ్ ఏంటి? భారతీయ సంస్కృతికి భిన్నమైన పాశ్చాత్య వస్త్రధారణతో సహా మార్కెట్ మార్కెట్ ప్రయోజనాల కోసం నిర్వహించే పోటీలని మన దేశంలో మన యూత్ మీద ప్రభావం ఉండదా? ఈ హీరోయిన్లు వేసుకుంటే ప్రభావం ఉంటుంది అంటున్నావు యూత్ మీద. ఈ హీరోయిన్లు వేసుకుంటే సోషల్ మీడియాలో అవి చూసి ఎగబడి జరుగుతాయి, ఇంకేదో జరుగుతాయి.
అంటే
నేను అడుగుతున్న చార్మినార్ జరిగిన వాక్, చార్మినార్ దగ్గర ఈ అందాల రాణుల వాక్ జరిగింది కదా, హెరిటేజ్ వాక్ అని జరిగింది కదా, అప్పుడు వాళ్ళు వేసుకున్న బట్టలే ఎవరు ఎందుకు మాట్లాడలేదు? అంటే ఇది నోరు బారేసుకోవడం, నోటి దూల తప్ప ఏమన్నా ఉందా? నువ్వు చార్మినార్ దగ్గర అందరూ పెడితే ఎగబడి మీ మీడియా అంతా పోయి ఫోటోలు తీసింది. అవి జరుగుతున్నప్పుడు, పోటీలు జరుగుతున్నప్పుడు మేము రోజు మాట్లాడాం. నాకు గృహ నిర్బంధం ఆ పీరియడ్ అంతా, ఇక్కడ మొత్తం పోలీసులు కూర్చుని నన్ను బయటకు కూడా వెళ్ళనీయలేదు తెలుసా. అంటే మేమంటే మమ్మల్ని గృహ నిర్బంధంలో పెడితే ఎవరైనా ఖండించారా? మమ్మల్ని బయటకు కూడా వెళ్ళనీయలేదు. ఇదే ఫ్లాట్ ముందు బయట నిలబడి ఉన్నారు.
గృహ నిర్బంధం
నేను ఒకటే ప్రశ్నిస్తున్నానండి, ఈ కల్చర్ తప్పు అని మేము కాన్సెప్చువల్ గా మాట్లాడాం.
అంటే అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతాం ఎందుకు అనుకున్నారేమో.
అంటే నేనేం అడుగుతా అంటే అంత అలకగా ఆడవాళ్ళ మీద పడేయడమే, నోరు పారేసుకోవడమేనా? నీకు సంస్కృతి మీద ప్రేమ ఉంటే, ఈ దేశంలో స్త్రీల గౌరవం పట్ల కన్సర్న్ ఉంటే, ఈ కల్చర్ని ఆ రోజు అక్కడ అందరూ వాళ్ళు వాక్ చేస్తుంటే ఎంటైర్ మీడియా ఎగబడింది. మీడియా ఇవాళ చర్చలు పెడుతున్నారే, చర్చలు పెడుతున్న ఏ మీడియాని సిగ్గుపడాలి. ఎట్లా సిగ్గుపడాలంటే ఆలోచించాలా, అరే ఇవే బట్టలు వేసుకున్నా ఆ అందాల రాణుల ప్రోగ్రాంలో ఎగబడి ఎగబడి చూపించాము, కనీసం డిబేట్ పెట్టలా, దాన్ని ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళ ఒపీనియన్ కూడా మనం తీసుకోవాలా, వాళ్ళు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు, దాన్ని ఎట్లా కాన్సెప్చువల్ గా వీళ్ళు మాట్లాడారు అంటే అవగాహన పరంగా దృక్పథంతో మేము మాట్లాడితే ఎవరికి పట్టలేదు. ఈ నోర్లు బారేసుకుని చాలా గలీజ్గా ఆ పళ్ళు రాలగొడతా, చెప్పుతో కొడితే చెత్త అంతా మాట్లాడే వాళ్ళనేమో పెడతారు. ఆ దానికి కౌంటర్ గా అనసూయ ఏదో మాట్లాడిందని ఆమె ఏదో నా ఇష్టమో ఏదో అన్నదనుకో, ఆమెను తెచ్చి ఇప్పుడు శివాజీ వర్సెస్ అనసూయ ఎందుకు మాట్లాడారు?
అనసూయ బయటికి రాకపోతే అయిపోతున్నాయని కొంతమంది మాట్లాడుతున్నారు.
సరేనండి, ఆమె ఇష్టం.
అనసూయని అనలే కదా, ఎందుకు వచ్చింది అనసూయ బయటికి అని?
ఇప్పుడు అనసూయని ఆయన అనలేదు, కానీ అనసూయ స్పందించింది. ఆమె మహిళలు ఇప్పుడు మేమందరము మా ఈ అందాల పోటీలు మాకు సంబంధం లేదు, మేము ఎందుకు ఖండించాము అంటే ఆడవాళ్ళని అందులో అవమానపరంగా చిత్రీకరిస్తున్నారు అని. మరి శివాజీ అనేవాడు జనరల్ గా మాట్లాడాడు కదా, జనరల్ గా ఆయన కాన్సెప్ట్, ఆయన ఆడవాళ్ళని ఎందుకు అన్నాడు?
అవును,
నిర్మాతలారా ఆడవాళ్ళకి బట్టలేకండి, మీరు వెయ్యకపోతే వాళ్ళకి
అంటే సినిమాలో కాదు బయట వేసుకురావద్దు, సినిమాల్లో
సినిమాల్లో చూపించవచ్చా? అసలు ప్రభావం అంతా సినిమాల్లో చూసిన దాని మీదే కదా, ఇప్పుడు మీ రియాలిటీ షోలు ఉన్నాయండి, మీడియాలో వచ్చే రకరకాల జబర్దస్త్ కాడ నుంచి రకరకాల షోస్ ఉన్నాయి.
బయట ఇబ్బంది అవుతుంది. అవును
అందులో యాంకర్లుగా వాళ్ళు బట్టలు వేసుకుంటారు, ఆ బట్టలు అక్కడ వాళ్ళ చాయిస్ కాదు. మీరు చూడండి, నేను మీకు కామన్ సెన్స్ అనేది ఈ ఈ భూమి మీద ఎవరు
అవును, మీరేమంటారు మేడం? అంటే సినిమాలో కాకుండా బయట వేసుకురావడం ఇబ్బందికరం అంటే ఏమంటారు?
అట్లా కాదండి. ఈ భూమి మీద ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటే నేను ఒక పాయింట్ చెప్తాను. ఈ మధ్య కాలంలో జయమాలిని నేను పాత సినిమాల్లో డాన్సులు వేసిన ఇంటర్వ్యూలు వచ్చాయి.
అవును అవును
ఆమె ఎంత కన్జర్వేటివ్గా ట్రెడిషనల్గా ఉంది, చాలా అమాయకంగా మాట్లాడుతుంది, కుటుంబం అనే దాని పట్ల చాలా అద్భుతమైనటువంటి అవగాహనతో, కాన్సెప్ట్తో, ప్రేమతో, నా నా భర్త నన్ను అట్లా పెళ్లి చేసుకున్నాక నేను అప్పటి నుంచి మానేశాను, నేను కుటుంబానికే పరిమితమయ్యాను, చక్కగా మాట్లాడింది. అంటే అంటే నా ఉద్దేశం జయమాలిని అనే ఆమె అంత సాంప్రదాయ భావాలు కలిగిన అమ్మాయి, చాలా అమాయకంగా ఉన్న అమ్మాయి, ఆ డాన్సులు వేసింది కదా, అవన్నీ కూడా క్లబ్ డాన్సులు, వాంప్ డాన్సులు అంటారు కదా, ఆ డాన్సులు ఆ భావాలు కలిగిన అమ్మాయితో ఎవరు వేయించారు నాకు చెప్పండి.
అవును అవును డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు చెప్పింది చెప్పింది
ఆమె అభిప్రాయం అయితే మనం వింటున్నాం. ఇప్పుడైనా మీరు చూసి చూడండి, చాలా అమాయకంగా చాలా ఒక పతివ్రత అంటే ఎట్లా మాట్లాడతారో అట్లా కన్సర్వేటివ్ గా ఉన్న
రీసెంట్ గా కరాటే కళ్యాణి కూడా అదే చెప్తుంది కదా.
వినండి, కరాటే కళ్యాణి చేసే పాత్రలు ఏంటి, ఆమె బుర్ర ఏంటి, బూజేంటి. నేనేమంటున్నానంటే ఆ జయమాలి తను బతికేది తను బతుకుతుంది, తన అభిప్రాయాలు చెప్పింది. కానీ ఇట్లా ఒక మత ఛాందసవాదాన్ని బుర్రకెక్కించుకుని దాడి చేయట్లేదు.
అంటే కొన్ని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
యూకేలో.